ఇస్తున్నాము 150 మెంబర్స్కి. సో ఈ యొక్క ఆపర్చునిటీ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. డెఫినెట్గా లైఫ్లో దీని యూజ్ ఉంటుంది. Okay, thank you. Can carry on.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శారీరక ఆరోగ్యం మరియు మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెడుతూ యోగాంధ్ర కంపెయిన్ని 30 రోజుల పాటు May 21, 2025 నుంచి జూన్ 21 వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ఈ క్యాంపెయిన్ చివరి రోజు జూన్ 21 ఇంటర్నేషనల్ అంతర్జాతీయ యోగా డే విశేషంగా జరగబోతుంది. విశాఖపట్నం నగరంలో జరిగే ముఖ్య సభలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో 5 లక్షల మందితో యోగంపై ఒక ప్రముఖ ప్రదర్శన జరగబోతుంది. ఈ అవకాశంలో మన కోనసీమ జిల్లాకు ప్రభుత్వం ఒక ముఖ్యమైన థీమని అందించింది. యోగా 5,000 రైతులతో ఒక యోగా చేయాలని ఈ రోజు జిల్లా హెడ్ క్వార్టర్స్ తో పాటు డివిజన్ మరియు మండల్లో కూడా ఇలాగే యోగా చేయడం జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రాం ద్వారా 5,000 రైతు మిత్రులు యోగాలో పాల్గొని ఆరోగ్యపై దృష్టి పెట్టడం మరియు యోగాపై అవేర్నెస్ పెంచడంతో ముందుకు వెళ్తున్నాం. యోగా ద్వారా ఒక వ్యక్తి శరీర మనోబలం, మెంటల్ స్టెబిలిటీ పొందగలరు. జిల్లా స్థాయిలో మాత్రమే కాకుండా డివిజన్, మండల్, గ్రామ స్థాయి నుంచి ప్రతి స్థాయిలో కూడా వివిధ కార్యక్రమాల ద్వారా యోగాని ప్రచారం చేయబడుతుంది. స్కూల్లో, రైతు సేవా కేంద్రాలు, రైతు సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, డ్వాక్రా మహిళలు ఇవందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి ఒక్కరూ ఈ యోగా థీమ్లో భాగం అవ్వాలి. మన జిల్లాని రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలబెట్టడం మన లక్ష్యం. ఇప్పటి వరకు మన జిల్లాలో యోగాంధ్ర క్యాంపెయిన్ ఈ విధంగా జరిగింది. 22 మే నుంచి 27 మే దాకా మన ప్రతి ఒక్క మాస్టర్ నిర్వహిస్తారు. 27 మేన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తో మీటింగ్ పెట్టడం జరిగింది. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లో కూడా ఇలాంటి ఈ యోగాంధ్ర క్యాంపెయిన్ పైన వీడియోస్ పెట్టడం జరుగుతుంది. 27 మేన ఒక మాస్ ర్యాలీ చేసాం. అఫీషియల్స్, చాలా మంది స్టాఫ్స్, రైతులు, డ్వాక్రా మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. 28 మే ఈ రోజున యోగా, 29 మే ఈ రోజున యోగా 5,000 రైతులతో, మహిళలతో ఈ రోజు మనం జరుపుకుంటున్నాం. జూన్ 2వ తేదీ రంగోలీ కాంపిటీషన్స్ కూడా నిర్వహిస్తున్నాం. 4వ తేదీ గ్రామం, మున్సిపాలిటీ లెవెల్లో గవర్నమెంట్ అఫీషియల్స్, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తో మేజర్ గా ఒక ఈవెంట్ కూడా చేయబోతున్నాం.
అలాగే ప్రతి టూరిస్ట్ డెస్టినేషన్ తర్వాత ప్రతి గుడిలో కూడా ఇలాంటి యోగా కూడా చేయబోతున్నాం. వాడపల్లిలో అంతర్వేది, తర్వాత బీచ్ యొక్క స్థలంలో కూడా ఈ యోగా చేయబోతున్నాం. అండ్ 16 జూన్ ఫ్యామిలీ యోగా అనే కాన్సెప్ట్తో పిల్లలు, వాళ్ళు పేరెంట్స్, తర్వాత గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా స్కూల్లో యోగా చేయబోతున్నారు. And 17th June senior citizens కోసం, అంటే 75 సంవత్సరం దాటిన వాళ్ళు అందరితో ఒక యోగా ప్రోగ్రామ్ చేయబోతున్నాం. అండ్ యోగా కాంపిటీషన్ చేసిన ప్రతి ఒక్క విన్నర్స్ కూడా 18th, 19th రోజున ప్రైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి రైతులకు, ఆర్గనైజేషన్ మరియు ఆఫీసర్స్, స్టాఫ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ యోగాంధ్ర అభినయంలో మన కోనసీమ జిల్లా రాష్ట్ర మోడల్గా నిలవడానికి అందరం కలిసి పనిచేద్దామని కోరుకుంటున్నాను. జై హింద్.
ఒక్క నిమిషం, మంత్రంతో ముగింపు పోగిన.